కుంభమేళా మోనాలిసా గడ్డిమోపుల గంధర్విని. కుంభమేళా పూసల పిల్ల, గడ్డిమోపు లంబాడీ పిల్ల ఒకరికొకరు పోటీ పడుతున్నారు. వారం దినాల నుండి అందాల నీలికన్నుల బేల, పూబంతి చామంతి గులాబీ గుమ్మడి పువ్వంటి వినీల నేత్రాలు, మధువులు మరులు తేనెలు కారుస్తున్న కళ్ళు, జనాస్తూ తేనెలో మునిగి ముంచి తీసినట్లున్న పెదాలు, కంటిని తిప్పుకోనివ్వలేని అందం. ఆ అందం కుంభమేళాలో జాతరలో రంగురంగుల పూసలు మెడలో, చేతుల్లో, భుజాల మీద వేసుకొని చేతులకు చుట్టుకొని అమాయకమైనటువంటి మృదు మధురమైన నోటి ఆ కళ్ళ అందము, ఆ తేనె రంగు నీలాల ఆకాశ రంగు నీలం మేళవించి కలిపి ఆ కళ్ళు అద్దెకిచ్చాడు భగవంతుడు. పాప తెరిచేలోగా కళ్ళ ముందు ప్రపంచం కనిపిస్తుంది. విజ్ఞాన ఘనులు ఘనులు మన కళ్ళ ముందు ఉన్నాయి. కాదాల సుందర నయని సునయన మోనాలిసా ఈనాడు క్షణములో మనకు అందాల వలలు వేస్తూ కనిపిస్తూ ఆమె ప్రపంచ సుందరి వరుసలో నిలబెట్టేందుకు ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటి సంగతి ఇది అందరికీ తెలిసిందే కదా. అయితే నేను చెప్పవచ్చేది దాదాపు ముప్పై ఏళ్ల నాటి మాట మెదిలింది. ఆ రుద్రాక్షి పూసల మాలాంకురితి అతివ అందానికి ఏ మాత్రమూ తీసిపోని బాలిక, పదహారు బాలిక, లంబాడీ బాలిక. ప్రతిరోజు బాబు క్యాంప్ దగ్గర వరుసగా గేదెల కోసం పెద్ద పెద్ద ఎండుగడ్డి పచ్చగడ్డి మోపులు కట్టి సాయంకాలం కాగానే ఎండుగడ్డి పచ్చగడ్డి మోపులతో అందాలకు అందంగా ఆర్భాటమైనటువంటి అలివేణి చెంగు చెంగున గడ్డి మోపులు పెట్టి సాబ్ సాబ్ కొనండి సాబ్ కొనండి నా దగ్గరే అంటూ ఒకటే చిరునవ్వుల చిటపటలో జల్లులు జల్లులు కురిపిస్తూ నవ్వుల వానతో ముంచెత్తూ ఆహ్వానం పలికేది. జానతనం, రెండు జడలు ఊగిసలాట భుజాల మీద ఊగుతుంటే జడగంటలు పూసలు తలతలలాడుతూ ఎండవేడి సాయం ఆ గడ్డి ఎక్కడైనా లంబాడి పిల్లలు కనిపించగానే నా కళ్ళు తెలియకుండానే కమలి కోసం వెతుకుతూ ఉండేవి. కమలి గుర్తు రావటానికి కారణము ఇప్పుడు సోషల్ మీడియాలో గుండెల్ని, కుర్రకారు గుండెల్ని లయ లయ తెప్పిస్తున్నటువంటి కుంభమేళాలోని పూసలమ్మే వాలుకళ్ళ తేనికళ్ళ విశాల నేత్రాల అందాల రాసి మోనాలిసా కారణం. పాతికేళ్ల క్రితం ఈ సోషల్ మీడియా అప్పుడున్నట్లయితే రంగురంగుల పావురాయి సుందర స్వప్న కనకాంబరి కమలిని కూడా ఇంతకంటే కూడా ఎక్కువగా కుర్రకారును ఉర్రూ తొలగించి ఉండేది. ఇది సత్యం.